అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. అక్షయ తృతీయ అందరూ మంచిగా చేసుకున్నారు కదా. నాకు ఇంతకు ముందు వరకు కూడా అక్షయ తృతీయ అంటే బంగారం కొనుక్కోవడం అని మాత్రమే తెలుసు. కాకపోతే కొంచెం అసలు ఏంటి అక్షయ తృతీయ అని తెలుసుకుందామని చూస్తే, అక్షయ తృతీయ రోజు శ్రీ మహావిష్ణువుకి, లక్ష్మీదేవికి మంచిగా పూజ చేసుకుంటే అదే అక్షయ ఫలం అవుతుంది అని అయితే తెలుసుకున్నాను. సో అందుకోసం అని చెప్పి మా ఇంట్లో అక్షయ తృతీయ ఎలా చేసుకున్నానో చూసేద్దామా.
సో పండగ అంటేనే ముగ్గు కదా. ముగ్గు వేసి ఆ గడపకి పసుపు పూసి బొట్లు పెడితేనే దాంతోనే సగం కళ వస్తుంది అన్నది నా నమ్మకము. నాకు ముగ్గులు పెట్టడం అంటే చాలా ఇష్టము. మేము చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ ఎవ్రీడే వాకిలి కడిగి ముగ్గులు పెడుతుంటే మా అమ్మ పెడుతున్న ప్రతిసారి మాకు వేయాలనిపించేది. మా అమ్మని అడిగితే మీకు రాదులే అని చెప్పి మా అమ్మ ఇచ్చేదే కాదు ఛాన్స్ మాకు ముగ్గులు వేయడానికి. నా పెళ్ళైనాక మాత్రం వచ్చినా రాకపోయినా చిన్న చిన్న ముగ్గులు నేర్చుకొని ఎవ్రీడే అయితే వాకిలి కడిగి ముగ్గేసేదాన్ని. నాకు అంత ఇష్టము. సో ముగ్గు పెట్టేసిన తర్వాత కాళ్ళకైతే పసుపు రాసుకుంటున్నాను. నాకు మా అమ్మమ్మ మా అత్త ఎవరు చెప్పారో నాకు కరెక్ట్గా గుర్తులేదు, కానీ ఎవ్రీ మంగళవారం అండ్ శుక్రవారం కాళ్ళకి పసుపు రాసుకుంటే మంచిదని చెప్పారు. ఇండియాలో ఉన్నప్పుడు చక్కగా ఫాలో అయ్యేదాన్ని. ఇక్కడికి వచ్చినాక మాత్రం ఎందుకో కుదరట్లేదు. కనీసం ఫెస్టివల్ అప్పుడైనా ఖచ్చితంగా పూసుకోవాలి అని చెప్పేసి ఎవ్రీ ఫెస్టివల్కి అయితే మంచిగా కాళ్ళకైతే పసుపు పూసుకుంటాను. నేను పసుపు పూసుకున్న ప్రతిసారి మా బుడ్డది కూడా వచ్చి ఇంట్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా కాళ్ళకి పసుపు అయితే పూసుకుంటుంది. సో అలా పసుపు పూసుకొని అయిపోయిన తర్వాత నైవేద్యంగా వచ్చేసి సింపుల్గా పాలు కాంచుకొని అందులో కొంచెం బెల్లం, ఇలాచీ వేసేసి సింపుల్గా పాలతో అయితే నైవేద్యం చేసుకున్నాను. లక్ష్మీదేవికి పాలతో చేసిన ఏ నైవేద్యమైనా అంత ఇష్టం అంట. సో లక్ష్మీదేవి పాల సముద్రంలో నుంచే ఉద్భవించిందంట. అమ్మవారి అనుగ్రహం కూడా బాగుంటుందంట పాల నైవేద్యంగా సమర్పిస్తే. సో అందుకోసం అని చెప్పేసి నేను కూడా సింపుల్గా పాలనే అలా నైవేద్యంగా అయితే సమర్పించేశాను. సో నేను దండం పెట్టుకొని అయిపోయిన తర్వాత మా ఆయన కూడా దండం పెట్టుకుంటుంటే మా బుడ్డోడు చూసాడు అసలుకి ఎట్లా చేస్తున్నాడో. మా బుడ్డోడు కూడా సరే ఎలాగైతే ఏంలే అలాగైనా సాష్టాంగ నమస్కారం చేసుకున్నాడు అని అయితే అనుకున్నాను. అసలుకి ఎంత పెత్తరోడైపోయాడంటే అంత పెత్తరోడైపోయాడు. సో అలా మంచిగా ఇద్దరం ప్రశాంతంగా పూజ చేసుకొని దండం అయితే పెట్టేసుకున్నాము. ఇది మార్నింగ్. అండ్ శుక్రవారం కాబట్టి ధూపం అయితే వేశాను. ధూపం ఎలా వేస్తానంటే ఒత్తులు ఉంటాయి కదా, ఆ ఒత్తులన్నిటినీ కలెక్ట్ చేసుకొని వాటిని వెలిగించి దాంట్లో కొంచెం సాంబ్రాణి అయితే వేస్తాను. సో అలా సింపుల్గా అయితే మార్నింగ్ పూజ అయితే చేసేసుకున్నాము. ఈవినింగ్ ఖచ్చితంగా టెంపుల్కి వెళ్ళాలి అని అనుకున్నాను. ఎందుకంటే ఉగాది రోజు వెళ్దాము అనుకున్నాను, కుదరలేదు. శ్రీరామనవమికి కూడా కుదరలేదు. సో ఈరోజు ఎలాగైనా వెళ్ళాలి అని ఈవినింగ్ టెంపుల్కి వెళ్ళాలి అనుకున్నాము. అండ్ ఆఫ్టర్నూన్ వచ్చేసి ఈ శ్రీరామ రామనామం బుక్ అయితే మాకు రాములవారి కళ్యాణంలో ఇచ్చారు. సాటర్డే మొదలు పెట్టాలి అనుకున్నాను. లాస్ట్ సాటర్డే మొదలు పెడదాం అనుకుంటే ఎందుకు కుదరలేదు. ఈ సాటర్డే రాద్దాం అనుకున్నాను. కాకపోతే లక్కీగా అక్షయ తృతీయ వచ్చింది కాబట్టి ఈ రోజు స్టార్ట్ చేస్తే దాని ఫలితం అక్షయంగా ఉంటుంది అని చెప్పి ఈ రోజు అయితే రామకోటిని అయితే స్టార్ట్ చేసేసాను. ఒక పేజీ రాశాను. అండ్ ఇక ఈవినింగ్ బుడ్డది స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత బుడ్డదాన్ని బుడ్డోడిని ఇద్దరిని అయితే రెడీ చేసేసాను. రెడీ చేసేసేలోపు అప్పటికే నైవేద్యాలు కూడా రెడీగా చేసి పెట్టుకున్నాను. బెల్లం పొంగల్ చేశాను అండ్ గుగ్గుళ్ళు చేశాను. ఇవి రెండు చేశాను గుళ్ళో ఇవ్వడానికి నైవేద్యంగా. సో అండ్ ఈవినింగ్ కూడా కొంచెం అలా పూజ చేసేసుకొని టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోతున్నాము. అండ్ అప్పటికే టైం వచ్చేసి ఎంతో తెలుసా? ఇప్పుడు చూస్తే ఎవరైనా టైము 4:30 ఈవినింగ్ 5 అని అనుకుంటారు. కానీ టైం వచ్చేసి 7:30 అయింది మేము ఇంట్లోంచి బయలుదేరేసరికి. చూశారు కదా, నమ్మరు ఎవరు కూడా ఇప్పుడు 7:30 అంటే. నాకు యూకేకి వచ్చిన కొత్తల్లో ఇదే నాయన 7:30కి కూడా ఇంకా చీకటి పడలేదా అని అనిపించేది. అలా ఉంటుంది ఇక్కడ వెదరు. 9కి కూడా అసలుకి చీకటే పడదు. ఎంత పడుకుందామన్నా నిద్ర కూడా రాదు. సో ఫైనల్గా టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ చూసారా మా పుట్టోడిని, టెంపుల్కి వచ్చినాంచి దేవుడి మీద శ్రద్ధ పెట్టడం కంటే కూడా ఎవరిని గెలుకుదామా, మా అమ్మ వాళ్ళని ఎట్లా డిస్టర్బ్ చేద్దామా అని ఉంటుందో ఏమో మా బుడ్డోడు మైండ్ అంతా. సో అటు ఇటు తిరుగుతూనే ఉంటాడు. మేము ఎప్పుడు కూడా టెంపుల్కి 6 అంటే 6:30కి అలా వచ్చేస్తాము. అంటే అభిషేకం దగ్గర నుంచి లాస్ట్ హారతి ఇచ్చే వరకు మొత్తం చూస్తూ ఉంటాము. ఇదే ఫస్ట్ సారి ఇంత హారతి ఇచ్చే టైంకి వచ్చాము. సో నైవేద్యాలు అవన్నీ చేసుకోరావడం వల్ల లేట్ అయిపోయింది. సో మంచిగా పూజనైతే చూసేసాము. పండగ అంటే గుడికి వెళ్తే అసలుకి దాని వైబ్స్ కూడా డబల్ అవుతాయి అన్నట్టు అనిపిస్తుంది నాకైతే. వీలున్న ప్రతిసారి అయితే ఖచ్చితంగా టెంపుల్కి అయితే వెళ్తాము. ఎస్పెషల్లీ ఫ్రైడే రోజు ఏదైనా వచ్చింది అంటే ఖచ్చితంగా వెళ్తాము. ఎందుకంటే నెక్స్ట్ డే వీకెండ్ కాబట్టి వర్క్కి కొంచెం అన్నిటికీ బాగుంటుంది అని చెప్పి వెళ్తూ ఉంటాము. సో పూజ అంతా అయిపోయిన తర్వాత అభిషేకం చేశారు కదా, ఆ ప్రసాదాన్ని అయితే అందరికీ ఇచ్చి హారతి ఇచ్చి విభూతిని అయితే ఇస్తూ ఉంటారు. సో అది అయిపోయిన తర్వాత ఇక అందరు దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రదక్షిణలు చేసి దండం అయితే పెట్టుకోవచ్చు. సో మా బుడ్డోడు చూసాడు, ప్లేట్ తీసుకొని దాన్ని నా బయటతో అయితే క్లీన్ చేస్తూ ఉన్నాడు. సో అలా ప్రసాదం అయితే పెట్టించేసుకున్నాము. సో ప్రసాదాలు వచ్చేసి సాంబార్ అన్నము అండ్ అటుకులతో ఏదో సమ్ స్వీట్, గుగ్గుళ్ళు అండ్ పుదీనా రైసు, రైతా అండ్ ఇంకా వచ్చేసి ఏంటంటే పొంగలి, ఇవన్నీ ఉన్నాయి. ఆ రోజు నేను అండ్ ఇంకొకరు కూడా పొంగలి తెచ్చినట్టున్నారు. సో మొత్తాన్ని మిక్స్ చేసి అయితే పెట్టేశారు. మా ఆయన కూడా తెచ్చిన ప్రసాదాన్ని తన చేతులతో పెట్టాలి అని చెప్పేసి తను కూడా వెళ్ళి కొంచెం ప్రసాదాన్ని అయితే సర్వ్ చేశాడు. సో అలా మన చేతులతో ప్రసాదం వడ్డించడం అనేది అంటే మనం చేసుకు వెళ్ళింది ఎవరో అట్లా వడ్డించడం అనేది చాలా బాగుంటుంది కదా! నాకైతే బాగా హ్యాపీ అనిపించింది. మనం చేసుకెళ్ళింది పండగ రోజు మన చేతులతో పెట్టడం అనేది చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో మొత్తానికి ఫైనల్గా మా ఇంట్లో అక్షయ తృతీయ అయితే ఇలా చేసుకున్నాము. అంతకుముందు నేను అనుకుండేదాన్ని అక్షయ తృతీయ అంటే బంగారం కొనుక్కోవడమే అని చెప్పేసి. నా పెళ్ళైనప్పుడు నేను అడిగేదాన్ని ఎప్పుడైనా కానీ అసలు ఎందుకు కొంటే మంచిది అని మా ఆయన అడుగుతూ ఉండేవాడు. మా ఆయన అడిగినప్పుడల్లా అప్పుడు చూసేదాన్ని కానీ, సో ఈసారి ఒక్కసారి చూద్దాము చెప్తే ఏమైనా తీస్తాడేమో అని చెప్పి చూశాను. గూగుల్లో సెర్చ్ చేసి చూస్తే అక్షయ తృతీయ అంటే అది కూడా ఒక పూజలాగా, ఒక వ్రతంలాగా చేసుకోవాలి. సో వ్రతంలాగా కాకపోయినా నాకు ఉన్నంతలో నేనైతే పూజ అయితే ఇలా చేసుకున్నాను. మంచిగా ఉపవాసం ఉన్నాను, గుడికి వెళ్ళాను, దైవ దర్శనం చేసుకున్నాను. బంగారం కొనలేకపోయినా కానీ తులసి చెట్టు అయితే కొన్నాను. అంతే ఈ వీడియో.